Vizianagaram పట్టణంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ 6 పథకాలు హామీల్లో కేవలం 3 నెలల కాలంలోనే సగం వరకు అమలు చేశామని విజయనగరం జిల్లా TDP అధ్యక్షులు కిమిడి నాగార్జున అన్నారు. 100 రోజుల్లో ఏమీ సాధించలేదంటూ జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు వ్యాఖ్యానించడం ఆశ్చర్యంగా ఉందన్నారు. విజయనగరంలోని పార్టీ కార్యాలయం అశోక్ బంగ్లాలో నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో నాగార్జున మాట్లాడారు. కూటమి ప్రభుత్వ పాలనపై వైసీపీ జిల్లా అధ్యక్షులు మజ్జి శ్రీనివాసరావు వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. గత ఎన్నికల్లో 151 సీట్ల నుంచి 11 సీట్లకు ఎందుకు పడిపోయారో అందరికీ తెలుసన్నారు. గత 5 ఏళ్లలో ప్రజలకు ఏమి చెయ్యలేకపోయారని, అందుకే ప్రజలు ఆ స్థానం ఇచ్చారని గుర్తు చేశారు. 2019 ఎన్నికల సమయంలో పింఛన్ మొత్తాన్ని 3000 చేస్తామని హామీ ఇచ్చిన వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎందుకు చేయలేకపోయిందని ప్రశ్నించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చిన హామీ మేరకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పింఛన్ మొత్తం పెంచారని తెలిపారు. పేదవాడికి 5 రూపాయలకే కడుపు నిండా అన్నం పెట్టిన అన్నా క్యాంటీన్ను కక్షపూరితంగా వైసీపీ ప్రభుత్వం మూసివేయిస్తే తాము మరలా అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రారంభించామని గుర్తు చేశారు. ఎంతోమంది పేదలకు, వివిధ వర్గాలకు ఈ పథకం కడుపు నిండా అన్నం పెడుతుందన్నారు. దసరా అయిన వెంటనే మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్ హామీని నెరవేరుస్తామని చెప్పారు.
ఏమీ అందట్లేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. మా గవర్నమెంట్, మా ప్రభుత్వం ఏదైతే ఉందో రైతుల పట్ల మేము ఎప్పుడూ ఎంకరేజింగ్గానే ఉంటాము. వారికి ఏవేవి కావాలో అన్నీ చూసి కూడా మేము ఇస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. గత 5 సంవత్సరాల్లో గ్రామాల్లో కనుక మనం వెళ్ళాము అంటే ఎక్కడ విత్తనాలు ఇచ్చిన పరిస్థితి లేదు, ఎరువుల పరిస్థితి లేదు, తోటపల్లిని కనీసం మీరు పట్టించుకోలేదు. మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, రైతులందరికీ కూడా మేము మంచి చేస్తామని చెప్పి ఇంకొక సందర్భంగా తెలియజేసుకుంటూ ఇంకొక మాట కూడా అన్నారండి, ఉద్యోగస్తుల్లో అలసత్వం వచ్చిందంట, పెన్షన్లు ఎక్కడా ప్రజలకు అందట్లేదంట. మీరు బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నారు, మీరు జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు, పెన్షన్లు ఎక్కడ అందట్లేదో చెప్పండి. కలెక్టర్ గారికి మీరు ఒక ఫోన్ కొట్టండి, లేదా ఒక మండలంలో పలానా గ్రామంలో పలానా వీధిలో పెన్షన్ అందట్లేదు అంటే ఆ ఎండిఓకి ఫోన్ కొట్టండి, లేదా మాకు చెప్పండి, మేము వాటిని సరిచేస్తాం. కాబట్టి మీరు ఏ రకమైన ప్రూఫ్స్ లేకుండా పెన్షన్లు అందట్లేదని చెప్పడం కూడా కరెక్ట్ కాదని తెలియజేసుకుంటూ, ఉద్యోగుల్లో అలసత్వం వచ్చిందని చెప్పి చెప్తా ఉన్నారు. ఏంటి వాళ్ళు ఏం చేయట్లేదు? మీ ప్రభుత్వం వాళ్ళు, మీ పార్టీ వాళ్ళు చెప్తా ఉన్న అసంబద్ధ పనులు వాళ్ళు ఏమైనా చేయట్లేదా? గతంలో మీరు ఏ రకంగా అయితే వాళ్ళని భయపెట్టి చేయకూడని పనులు ఏవైతే చేయించుకున్నారో ఇప్పుడు కూడా అదే రకంగా మీరు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే వాళ్ళు చేయట్లేదేమో. తప్పుడు పనులు మేము చేయలేము సార్, లేదా మీరు అనుకున్నట్టు మేము చేయలేము సార్, మేము రూల్ ప్రకారమే వెళ్తాం సార్ అని చెప్పి చెప్తా ఉన్నారేమో. దానికి మీరు ఈ రకంగా మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు అని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం. 100 రోజుల్లోనే ఈ ప్రభుత్వం ఎంతో ప్రగతి సాధించింది. మున్ముందు కూడా ప్రజల తరపునే మేము మంచి పనులన్నీ కూడా చేసుకుంటూ అభివృద్ధి సంక్షేమాన్ని చూసుకుంటూ ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తా ఉన్నాం. అందరికీ నమస్కారం అండి. నిన్నటి రోజున వైకాపా జిల్లా పార్టీ అధ్యక్షులు మధ్య శ్రీనివాసరావు గారు మరి ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వం గురించి మాట్లాడడం అనేది జరిగింది. ఆయన అంటారు, 100 రోజుల్లో ఏం చేసింది ప్రభుత్వం? చెప్తాం మేమేం చేసాం. అసలు ముందు మీరేం చేశారో ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. 151 సీట్ల నుంచి 11 సీట్లకు పడిపోయిన మీరు 100 రోజుల్లోనే మళ్ళీ ఏవో ప్రశ్నలు సంధించారంటే ప్రజలు మీ గత 5 సంవత్సరాల పరిపాలనని మర్చిపోతారని మాత్రం మీరు అనుకోకండి. మీరు నిన్న ఏమేమైతే మాట్లాడారో ప్రెస్ మీట్లలో అవన్నీ మీరు చేయలేకపోయారన్న సంగతి ప్రజలకు తెలుసు అని చెప్పి ఇంకొకసారి నేను గుర్తు చేస్తూ ఉన్నాను. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పెన్షన్ పెంచుతామని చెప్పారో వచ్చిన వెంటనే పెన్షన్ పెంచడం అనేది జరిగింది. మీరు అప్పట్లో 2019లో 3000 రూపాయలు పెన్షన్ చేస్తానన్నారు కదా, చేశారా అండి వెంటనే అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. పేదవాడికి 5 రూపాయలకే భోజనం పెట్టే అన్నా క్యాంటీన్ని మేము గత ప్రభుత్వం ఇంతకు ముందు ఉన్నప్పుడు మేము నడిపించేవాళ్ళం. మీరు ఎందుకు మూసేశారు అది? మేము వచ్చిన తర్వాత అన్ని నియోజకవర్గాల్లో కూడా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం అనేది జరిగింది. దీనివల్ల ఎంతో మంచి జరుగుతూ ఉంది ప్రజలకి. ఎవరైనా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్కి కానివ్వండి, నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్కి కానివ్వండి, హాస్పిటల్ పనికో లేదంటే ఏదైనా ఆఫీస్ పనికో కనుక వచ్చారు అంటే పేదవాడు అన్నా క్యాంటీన్కి వెళ్ళి 5 రూపాయలకే అన్నం తినగలిగిన పరిస్థితి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. ఇది మీకు కనిపించట్లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అట్లాగే ఈ దసరా అయిపోయిన వెంటనే కూడా మహిళలకి ఏదైతే ఉచిత సిలిండర్స్ ఇస్తామంటున్నారో అవి కూడా మేము త్వరలోనే నెరవేర్చబోతా ఉన్నాం. అంటే ఎన్నికల్లో ఎన్నికల్లో మేము 6 హామీలు ఇచ్చాము, 3 నెలల్లోనే 3 హామీలు మేము పూర్తి చేసాం అని ఈ సందర్భంగా ఈ నాయకులు ఎవరైతే మాట్లాడుతున్నారో వారికి, అదే రకంగా మిగిలిన వాళ్ళందరికీ కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. నిన్న అలాగే ఆ ప్రెస్ మీట్లో కొన్ని పాయింట్స్ చూస్తూ ఉంటే భోగాపురం ఎయిర్పోర్ట్కి స్టేట్ గవర్నమెంట్ సపోర్ట్ చేయట్లేదు అని చెప్పి అంటా ఉన్నారు. బహుశా మీరు గుర్తించాల్సింది ఏంటంటే పూర్తిగా సపోర్ట్ చేయండి ఎవరైనా ఉన్నారు అంటే అది గతంలో వైకాపా ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నిర్వహించిన మొట్టమొదటి సమీక్షా సమావేశాల్లో భోగాపురం ఎయిర్పోర్ట్ సమీక్షా సమావేశం ఒకటని చెప్పి మీకు గుర్తు చేస్తూ ఉన్నా. ఆ మీటింగ్లో నేను కూడా ఉన్నాను. వాళ్ళు ఎంత టైం అడిగినా చంద్రబాబు నాయుడు గారు మాత్రం 2026 జనవరికి ఇది పూర్తయిపోవాలి అని చెప్పి చాలా కఠినంగా చెప్పడం అనేది జరిగింది. అదే రకంగా సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గారు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు ఎవరైతే ఉన్నారో ఇప్పటికీ 3 సమీక్షా సమావేశాలు నిర్వహించడం అనేది జరిగింది. మరి ఏ రకంగా మీరు అనుకుంటున్నారు స్టేట్ గవర్నమెంట్ సపోర్ట్ చేయట్లేదని? కాబట్టి ఈ రకమైన తప్పుడు మాటలు ఏవైతే ఉన్నాయో అవి మాట్లాడకూడదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.